Hello everyone, welcome to my channel. ఈ వీడియోలో నేను మీషో నుంచి తీసుకున్న కుందన్స్ రివ్యూను మీతో పాటు షేర్ చేయాలనుకుంటున్నాను. ముందుగా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో విషయానికి వస్తే, ఇందులో నేను మీషో నుంచి మల్టీ కలర్ beads ఆర్డర్ పెట్టానన్నమాట. ఇందులో మొత్తం సిక్స్ డిఫరెంట్ కలర్స్ beads వస్తాయన్నమాట మనకి. వీటితో పాటు ఒక గ్లూ కోన్ కూడా వస్తుందన్నమాట మనకి. క్వాలిటీ అయితే బాగుందండి వీటిది. వీటిని మనం jewellery making లో, బ్యాంగిల్స్ మేకింగ్లో, thread bangles చేస్తారు కదండి, వాటిపైన పెడతాం కదా, బాగా యూస్ చేసుకోవచ్చు మనకి ఇష్టమున్న కలర్స్. ప్రోడక్ట్ క్వాలిటీ కూడా బాగుంది. ఈ ప్రోడక్ట్ డీటెయిల్స్ మీకు కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching the video.